మీరు డిఫరెంట్ ప్లాట్ఫామ్స్లో ఇన్వెస్ట్ చేసిన మ్యూచువల్ ఫండ్స్ అన్నీ ట్రాక్ చేసుకోవడం అంటే అది కొంచెం కష్టమైన ప్రాసెస్ అనిపిస్తుంది. సో ఇవన్నీ కనుక మనకి ఒకే చోట ఉంటే అది ట్రాక్ చేయడం చాలా ఈజీ అండ్ మనకి టైం కూడా సేవ్ అవుతుంది కదా. సో ఇలాంటి ఈ ఫీచర్ని మనకి Groww యాప్ వాళ్ళైతే ప్రొవైడ్ చేస్తున్నారు. సో అదే ఇంపోర్ట్ ఎక్స్టర్నల్ ఫండ్స్ అనే ఫీచర్. సో ఈ వీడియోలో మనం ఇంపోర్ట్ ఎక్స్టర్నల్ ఫండ్స్ ఎలా చేయొచ్చు అనేది తెలుసుకుందాము. ఇక్కడ మనము Groww అప్లికేషన్ ఓపెన్ చేసిన తర్వాత స్టాక్స్ పేజ్లో ఉన్నాము. చూసారు కదా, స్టాక్స్ పేజ్లో ఉన్నాము. సో దీనికోసం మనమైతే మ్యూచువల్ ఫండ్స్ పేజ్లోకి వెళ్ళవలసి ఉంటుంది. సో ఈ సెక్షన్ మీద మనము ట్యాప్ చేద్దాం. సో ఇక్కడ మ్యూచువల్ ఫండ్స్లో ఎక్స్ప్లోర్ అనేసి ఇక్కడ చూడగలరు. సో ఈ ఎక్స్ప్లోర్లో చూస్తే కనుక ఇన్ జనరల్గా మనకి పాపులర్ ఫండ్స్ అనేసి మ్యూచువల్ ఫండ్స్ కలెక్షన్స్ ఏమేమిటైతే ఉన్నాయో ఆల్ మ్యూచువల్ ఫండ్స్ ఇవన్నీ కూడా మనకి డిస్ప్లే అవుతాయి. సో అలాగే మనము ఇక్కడ చూస్తే కనుక మళ్ళీ స్క్రోల్ చేసుకుంటే ఇక్కడ ప్రొడక్ట్స్ అండ్ టూల్స్ అనే సెక్షన్ ఉంది. సో అందులో మనకి ఇంపోర్ట్ ఫండ్స్ అనే ఆప్షన్ అయితే ఇక్కడ మీకు కనిపిస్తుంది. సో ముందుగా ఇంపోర్ట్ ఫండ్స్ మనం చేసుకోవడం వల్ల లాభం ఏమిటనేది కూడా ఒకసారి చూద్దాము. సో ఈ ఇంపోర్ట్ ఫండ్స్ అనేది అయితే గ్రోలోకి మనం ఎక్స్టర్నల్ ఫండ్స్ ఏవైనా కూడా అది మనము ఇంపోర్ట్ చేసుకుంటే అది ఫ్రీ ఆఫ్ కాస్టే అవుతుంది. సో మీరు అన్ని ఫండ్స్ని ఒకే చోట ట్రాక్ చేయడం, మేనేజ్ చేసుకోవచ్చు. అలాగే ఒక ఫండ్ నుంచి ఇంకో ఫండ్ అంటే డైరెక్ట్ రెగ్యులర్ ఫండ్స్ నుంచి మీరు డైరెక్ట్ ఫండ్స్కి మీరు స్విచ్ కూడా చేయొచ్చు. అన్ని ఫండ్స్ ఒకే చోట ఉండడం ద్వారా మీరు మీ పోర్ట్ఫోలియో అనాలిసిస్ కూడా మీరైతే ఈజీగా చేసుకోవచ్చు. అలాగే ఏవైతే మీరు ఎగ్జిస్టింగ్ ఎస్ఐపిస్ ఉన్నాయో ఎక్స్టర్నల్ ఫండ్స్లో అది రెగ్యులర్గా వాటి ప్రకారమే మీకు కట్ అవుతుంది. ఇందులో ఇంపోర్ట్ చేయడం వల్ల దానికి ఏమీ డిస్టర్బ్ అవ్వదు, అవి as you as usual continue అవుతాయి. సో ఇప్పుడు ఫండ్స్ ఇంపోర్ట్ చేసే ముందర ఒకసారి డాష్ బోర్డ్లోకి వెళ్ళి చూద్దాము. సో ఎలాగ మనకి తెలుస్తుంది ఇప్పుడు ఎగ్జిస్టింగ్ నా దాంట్లో ఉన్న మ్యూచువల్ ఫండ్స్ ఏమిటి, ఏదైతే నేను ఇంపోర్ట్ చేసుకున్న ఫండ్స్ ఏవి అనేది కూడా మనం చూద్దాము. సో మనము ఫండ్స్ ఇంపోర్ట్ చేసుకునే ముందర ఒకసారి డాష్ బోర్డ్లోకి వెళ్ళి చూద్దాము. సో ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఫండ్స్ ఏవైతే ఉన్నాయో అవి మనకి ఇక్కడ డాష్ బోర్డ్లో కనిపిస్తాయి కదా. సో ఇప్పుడు మళ్ళీ ఎక్స్ప్లోర్లోకి వెళ్ళి ఎక్కడైతే మనము ఇంపోర్ట్ ఫండ్స్ అనేది చూసాం కదా ప్రోడక్ట్స్ అండ్ టూల్స్ సెక్షన్లో, సో దాని మీద క్లిక్ చేద్దాం, ఇంపోర్ట్ ఫండ్స్ అనేసి. సో ఇక్కడ మనము ఇంపోర్ట్ ఫండ్స్ మీద క్లిక్ చేద్దాము. సో ఇక్కడ మీకు ఒక ఓటీపీ అనేది వస్తుంది, సిక్స్ డిజిట్ ఓటీపీ మీ రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్కి. మీరు గ్రోలో ఏ మొబైల్ నెంబర్ రిజిస్టర్ చేసుకున్నారో అలాగే అదే మ్యూచువల్ అదే మొబైల్ నెంబర్తో మీరు ఇన్వెస్ట్ చేసిన మ్యూచువల్ ఫండ్స్ అన్నీ మీకు ఇంపోర్ట్ అవుతాయి. అదే డిఫరెంట్ మొబైల్ నెంబర్ యూస్ చేస్తే అవి మీకు ఇంపోర్ట్ అవ్వవు. సో క్విక్గా ఓటీపీ ఎంటర్ చేద్దాము. సో ఇక్కడ చూసారు కదా, importing all external funds, tick mark and done. So ఇది జస్ట్ చాలా సింపుల్ ప్రాసెస్. సో ఈ విధంగా మీకైతే జస్ట్ అది క్లిక్ చేయగానే ఎక్స్టర్నల్ ఫండ్స్ ఎక్కడైతే మీరు ఇన్వెస్ట్ చేశారో అవన్నీ కూడా ఈ గ్రోలోకి ఇంపోర్ట్ అయిపోతాయి. సో ఇక్కడ డన్ మీద క్లిక్ చేద్దాము. ఇప్పుడు మళ్ళీ డాష్ బోర్డ్లోకి వెళ్దాము.
సో ఇంకా చూసుకుంటే మనకి ఇందాక ఉన్న ఫండ్సే కనిపిస్తున్నాయి. ఇంకా ఏవైతే ఎక్స్టర్నల్ ఫండ్స్ ఏవైతే ఇప్పుడు మనం ఇంపోర్ట్ చేసామో అవి ఇంకా ఇందులోకి రాలేదు. సో ఇక్కడ మీరు రిఫ్రెష్ ఎక్స్టర్నల్ ఫండ్స్ అన్న update is in progress, external funds will be fetched in ten to fifteen minutes అని అయితే వస్తుంది. సో ఒక పది నిమిషాలు పావు గంట తర్వాత చూస్తే కనుక మీకు మీ డాష్ బోర్డ్లో మీ ఎక్స్టర్నల్ ఫండ్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా ఇక్కడ ఇంపోర్ట్ అయ్యి ఉంటాయి. So after fifteen twenty minutes మీరు మళ్ళీ Groww అప్లికేషన్ ఓపెన్ చేసి చూస్తే కనుక మ్యూచువల్ ఫండ్స్లో మళ్ళీ ఇప్పుడు డాష్ బోర్డ్లోకి వెళ్ళి చూద్దాము. సో ఇక్కడ చూసారు కదా, ఏవైతే రెండు మనకి ఎక్స్టర్నల్ ఎక్స్టర్నల్ అని ఇక్కడ కనిపిస్తున్నాయి, I C I C I Prudential Balanced Advantage Direct Growth, అలాగే U T I Nifty fifty index fund direct growth. So ఇవి రెండు ఎక్స్టర్నల్ ఫండ్స్ ఇప్పుడు ఇందులోకి ఇంపోర్ట్ అయ్యాయి. ఇక్కడ మీరు చూడవలసింది ఏంటంటే మ్యూచువల్ ఫండ్స్ మనము ఇంపోర్ట్ చేసుకున్నాం, కానీ ఏవైతే అవి ఏ పర్టికులర్ ఏఎంసీ అంటే అసెట్ మేనేజ్మెంట్ కంపెనీ ద్వారా మనం ఇన్వెస్ట్ చేసామో వాళ్ళ దగ్గరే ఉంటాయి. జస్ట్ మీకు ఇక్కడ ట్రాకింగ్ కోసమని, పర్పస్ కోసమని ఇక్కడ అన్నీ మనం ఒక చోటుకైతే తెచ్చుకున్నాం. ఇక్కడ మనకి ఓనర్షిప్ అనేది ఏమీ ట్రాన్స్ఫర్ అవ్వదు. ఇక్కడ మనం పోర్ట్ఫోలియో అనాలిసిస్ ఏదైతే ఉందో దాని మీద కూడా క్లిక్ చేసి చూద్దాము. సో ఇక్కడ మీ ఫండ్స్ డిస్ట్రిబ్యూషన్ అంతా కూడా మీరు చూడొచ్చు, ఎందులో మీరు ఇన్వెస్ట్ చేశారు, సో ఈక్విటీలో ఎంత చేశారు, అలాగే డెట్ ఫండ్స్లో ఏమేమిటి ఇన్వెస్ట్ చేశారా, లేదంటే హైబ్రిడ్ ఫండ్స్ ఏంటున్నాయి, అదర్ ఫండ్స్ ఏంటున్నాయి. సో ఆ పర్సంటేజ్ అంతా కూడా మీకు ఇక్కడ కనిపిస్తుంది. అలాగే అసెట్ అలొకేషన్ ఏమేమిటైంది, ఎక్విటీ అసెట్ అలొకేషన్ సెక్టర్స్లో ఏ ఏ సెక్టర్స్లో మీరు ఇన్వెస్ట్ చేసిన మనీని వాళ్ళు తిరిగి ఇన్వెస్ట్ చేశారు అనేది కూడా మీరు ఇక్కడ చూడొచ్చు. Financial, technology, energy, consumer staples, అలాగే ఆటోమొబైల్. ఇంకా మీరు ఆల్ సెక్టర్స్ క్లిక్ చేస్తే కూడా డిఫరెంట్ సెక్టర్స్ ఇంకా ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా డిస్ప్లే అవుతాయి. అలాగే మార్కెట్ క్యాప్ ఏమిటి, లార్జ్ క్యాప్లో ఎంత investment, mid cap and small క్యాప్లో ఎంత, అలాగే కంపెనీస్ ఏ ఏ కంపెనీస్లో ఇన్వెస్ట్ అయింది అనేది కూడా మీరు ఇక్కడ తెలుసుకోవచ్చు. సో ఈ విధంగా మీరు ఈ ఇంపోర్ట్ ఎక్స్టర్నల్ ఫండ్స్ ఆప్షన్ ద్వారా ఏంటంటే మీరు మీ మ్యూచువల్ ఫండ్స్ అన్ని ట్రాకింగ్ పర్పస్ కోసం గ్రోలోకి తీసుకుని రావచ్చు. అండ్ మీకు పోర్ట్ఫోలియో అనాలిసిస్ కూడా మీరు ఇక్కడి నుంచి చేయొచ్చు. అండ్ మీరు ఫర్దర్గా ఏవైతే మీ ఎస్ఐపిస్ అవి ఉంటాయో అవన్నీ కూడా మీకు ఆటోమేటిక్గా కట్ అవుతూ ఉంటాయి ఎస్ఐపి కాబట్టి మీరు. అలాగే రెగ్యులర్ ఫండ్స్ నుంచి డైరెక్ట్ ఫండ్స్గా కూడా మీరు మార్చుకోవాలంటే కూడా ఇక్కడ మీరు స్విచ్ కూడా చేసుకోవచ్చు. అలాగే మీరు ఈ గ్రో నుంచే మీరు డైరెక్ట్గా రిడీమ్ కూడా చేసుకోవచ్చు. మీకు ఎప్పుడైనా రిడీమ్ చేసుకోవాలంటే ఈ మ్యూచువల్ ఫండ్స్ ఇక్కడ ఏవైతే ఉన్నాయో ఇందులోంచి మీరు రిడీమ్ కూడా ఈజీగా చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు కనుక యూస్ఫుల్గా అనిపిస్తే డెఫినెట్లీ లైక్ చేయండి, అలాగే ఛానల్కి కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం అయితేను. Thank you for watching.